షూటింగ్ సెట్లో కొద్దిసేపు నిద్ర చేస్తున్న అమర్ని ఆట పెట్టిస్తూ, ఏంటి అమర్ షూటింగ్ సెట్లో ఇదేంటి అంటూ ఆట పెట్టిస్తూ వచ్చిన తోటి కో యాక్టర్స్. వెబ్ సీరియల్తో తన కెరియర్ని స్టార్ట్ చేసి ఇప్పుడు మా టీవీలో ప్రసారం అవుతున్న జానకి కనకాల సీరియల్ నటిస్తూ తనకైన మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు అమర్. అయితే రీసెంట్గానే తేజస్విని ప్రేమించి ఎంతో ఘనంగా వివాహం చేసుకున్న విషయం అందరి వివాహం సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా అభిమానులతో పంచుకుంటూ వచ్చారు. అయితే రీసెంట్గానే ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నప్పుడు ఆ ఇంటర్వ్యూలో తేజస్విని మీరు కూడా బిగ్ బాస్ సీజన్ 6 జంటగా వెళ్ళబోతున్నారంట కదా అని ఆన్సర్ అడగగా దానికి ఇంకా సమాధానం లేదు. ఇంకా ప్రస్తుతానికి తేజస్విని కూడా కన్నడ తమిళ సీరియల్లో చాలా బిజీగా ఉంది, నేను కూడా ప్రస్తుతం బిజీగా ఉన్నాను, కానీ ప్రస్తుతం అయితే మేము అలాంటి ఒపీనియన్స్ ఏం లేవంటూ క్లారిటీ ఇచ్చేసుకుంటూ వచ్చాడు. మరి ఎప్పుడు చాలా సరదాగా అందరితో ఫన్నీగా ఉంటాడు. అయితే అమర్ తేజస్విని కూడా తనకి సరిపోయిన జోడీగా వీరిద్దరిని చూస్తే బ్యూటిఫుల్ కపుల్స్ అంటే అందరూ అంటారు. అంటే షూటింగ్ సెట్లో ఖాళీ సమయంలో కొద్దిసేపు నిద్ర చేస్తున్నప్పుడు కో యాక్టర్స్ తనతో కో యాక్టర్స్కు వీడియో తీసి ఆట పెట్టిస్తూ అమర్ని ఆ వీడియోని పోస్ట్ చేసుకుంటూ వచ్చారు. ఆ బ్యూటిఫుల్ వీడియోని మా వీడియో ద్వారా చూడండి.